కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండల పరిధిలోని సోమిని గ్రామంలో జిల్లా అధ్యక్షులు కొండ్ర బ్రహ్మయ్య మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే నేడు జరుపుకుంటున్న ఆవిర్భావ దినోత్సవ వేడుకల జిల్లాలో, మండలాలలో, వాడవాడలలో ఘనంగా రాజకీయాలకు అతీతంగా అందరినీ ఆహ్వానించి 31వ ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా పండుగ నిర్వహించామని, 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితాలు ఆరోగ్యశ్రీ కార్డు, వికలాంగుల పెన్షన్, ఆత్మగౌరవంతో పాటు అనేక విజయాలు సమాజానికి మన పోరాట ఫలితమేనని గుర్తు చేస్తూ, 30 సంవత్సరాలుగా అండగా ఉన్న ప్రతి వర్గానికి, కులానికి అండగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పోరాటంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇలా పెన్షన్, వృద్ధులు, వితంతులు పెన్షన్ తీసుకుంటున్నారంటే ఇలా మందకృష్ణ మాదిగ ఫలితం. ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే ఒక మాదిగ ఇళ్ళలోనే ఆరోగ్యశ్రీ కార్డు ఉందా? ప్రతి 10 కులంలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఉద్యమం చేసి ఒక ముస్లిం అమ్మాయికి బేమారి వస్తే, గుండె జబ్బు వస్తే, వాళ్ళు ఇట్లనే తెలిసిన వాళ్ళు అయితే, అన్న మా పాపకు, మాకు దగ్గర పేదోళ్ళమన్నా, మా దగ్గర డబ్బులు లేదు, మరి ఆ పాపని బతికించాలంటే మా దగ్గర డబ్బు లేదని చెప్తే, సరే నా వంతుగా నేను నోటి సాయం చేసి చెప్తా అని చెప్పేసి ఆ పాపని పట్టుకొని ఎక్కడికి పోయిందంటే, అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ దగ్గర పోయి లేనప్పుడు ఫోన్ చేసి మాట్లాడితే, కృష్ణమాదిగ నువ్వు రోడ్ల మీద పడితే ఏందయ్యా అని చెప్పేసి అప్పుడు అన్నగారు ఆయన చెప్పంగా కూడా మీరు ఇస్తే బాగుంటుంది, లేకుంటే బాగుంటుంది సార్, మేము ఉద్యమం చేయవలసి వస్తుందంటే ట్యాంకు బండ్ అక్కడ ఒక పిల్లగాడు కూడా చనిపోవడం జరిగింది. ఆ ఉద్యమంలో కిషన్ రెడ్డి అన్నగారు కూడా అన్నకు ఎప్పుడు ఎన్నండ ఉండి ఇవాళ దాన్ని ఒక సినిమా రూపకంలో ఇలా అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు మన ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఇళ్లలో ఉంది. ఇవాళ ఆకలి కేకల పోరాటం కూడా ఒక అప్పుడు ఎన్టీ రామారావు, మందకృష్ణ మాదిగే. ఇవాళ ఆయన ఈ ప్రపంచ స్థాయికి మన మాదిగోళ్ళమని సర్కారు ఒకసారి మాదిగోళ్ళని చెప్పుకోవడం సిగ్గుపడే వాళ్ళం. పోంగ పోంగ బస్సుల్లో ఎల్లునో అడిగితే సిగ్గుపడే వాళ్ళం. కానీ ఈరోజు మాదిగ అని బ్రహ్మయ్య అనే పేరు కాడనే బ్రహ్మయ్య మాదిగ అని పెట్టుకొని ఇవాళ మనం ఎంతో విజయంగా దాన్ని ముందుకు సాగిస్తున్నాం. కాబట్టి ఆ రోజు ఎన్నడూ చెప్పుకొని సిగ్గుపడ్డ మాదిగలు ఈరోజు కృష్ణమాదిగ పుణ్యాన ఇలా మనము మాదిగ అని చెప్పుకుంటున్నామంటే ఆయనకి ఇలా మనము అందరం రుణపడి ఉన్నాము. ఇలా కృష్ణమాదిగ ఫలితాలు ఇలా ఒక మహిళల మీద, అగ్రవర్ణాల మీద, దళితుల మీద జరిగే దాడులు కూడా అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక రెడ్డి అమ్మాయి మీద దాడి చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే ఆ రెడ్ల పిల్లలు చనిపోతే ఒక తీరు, మన దళిత పిల్లలు చనిపోతే ఒక తీరు అని చెప్పేసి దీన్ని చేస్తే కృష్ణమాదిగ గారు అన్ని కులాలకు సమాన న్యాయం జరగాలని చెప్పేసి గల్లీకొక న్యాయము, ఢిల్లీకొక న్యాయం అని చెప్పేసి అన్నగారు ఉద్యమం చేస్తే ఇవాళ ఫస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పడింది. ఎవరికైనా హత్యలు, అత్యాచారాలు ఏ జరిగినా కూడా అది వచ్చిన యాక్ట్ అలా పనిచేస్తుంది. కాబట్టి కృష్ణమాదిగ గారు చెప్పుకుంటూ పోతే ఎన్నో మన జాతికి సేవలు అందించిన నాయకుడు. కాబట్టి ఇవాళ కృష్ణమాదిగ అంబేద్కరు ఈ దేశం కోసం మహాత్మా గాంధీతోని.